సర్వసృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను తండ్రి. ఈ చిలువూరు ప్రాంతము మీరు ప్రేమించి తండ్రి మీ రాజ్య సువార్తను ప్రకటించుటకు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాను. దేవుని దేవా, తండ్రి విత్తబడిన విత్తనములు, ఆ విత్తనములో జీవం తండ్రి. చెప్పబడిన మాట, పాడబడిన పాటలు అన్నిటిని మీరు ముద్రించి ప్రభా, తండ్రి వారి యొక్క హృదయంలో, జీవితంలో, కుటుంబంలో మీరు గొప్ప కార్యం చేయండి ప్రభా. పాప విషయమై పశ్చాత్తాప హృదయం కలుగజేయండి. దేవుని దేవా, తమ పాపాన్ని తండ్రి దావకుండా మీ దయతో విడిచిపెట్టదు. మీ రక్తం ద్వారా కడగబడి నిత్య జీవమునకు వారసులుగా చేయబడ్డలు మీరే సహాయపడమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఏ ఒక్కరు కూడా ప్రభా నశించిపోవుట, తమ పాపంలో నశించి నరకానికి వెళ్ళుట మీకు ఇష్టం లేదు ప్రభా. తండ్రి, మీరు అందరినీ ప్రేమిస్తుంటున్నారు, మీరు అందరికీ ప్రభా అంటున్నారు. దేవుని దేవా, మీరు కొనసాగుతున్న వాక్యం ద్వారా, మీ వాక్యం ద్వారా తండ్రి, పరిస్థితుల ద్వారా మీరు మాట్లాడండి. దేవుని దేవా, తండ్రి, మారు మనసు అనుభవంలోనికి నడిపించండి. కొందరు మీ ఆకర్షింపబడి, రక్షింపబడి బేతనియ మందిరములకు నడిపించబడి సహాయపడుతున్నామని మాకు మిగిలిన సమయం ఆశ్రయించి దీవెనకరంగా చేయమని తండ్రి, సువార్త పరిచర్యలో మీరు మాకు అనుగ్రహించిన ప్రభు తండ్రి, అటు సువార్త కొరకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము. మీరు చూపించిన కృప, కనికరము, దయా దాక్షిణ్యం అన్నిటి కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడు ప్రభు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును స్తుతించి ప్రార్థించి అరుము వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సువార్త ప్రకటింపనిచ్చిన కృపకై, సువార్త ప్రకటింప
నిచ్చిన కృపకై
నిన్ను శ్లాఘింతు యేసు ప్రభువా, నిన్ను శ్లాఘింతు యేసు ప్రభువా, స్తుతి ప్రశంస పాడెదా. హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా. హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా.
చెప్పండి, జయమని ప్రభుయేసు క్రీస్తు వారికి. ఇంతవరకు సువార్తలో సహాయపడిన ప్రభుయేసు క్రీస్తు వారికి. బేతనియ నివాసి ప్రభుయేసు క్రీస్తు వారికి.
జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the lord అందరికీ.